తిరుమలపై రాజకీయ యుద్ధ మేఘాలు ఆవరిస్తున్నాయి. మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనకు రానున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో ఆయనకు అధికార టీడీపీలోని భాగస్వామ్య పార్టీలు ఘాటు హెచ్చరికలు జారీ చేశాయి. తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలను గాలికొదిలేసిన వారంతా రాజకీయ ఆధిపత్యం కోసం తహతహలాడుతున్నారు. డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని ఒకరు, తిరుమలలో వివాదాలు సృష్టిస్తామని బీజేవైఎం బహిరంగంగానే హెచ్చరిస్తోంది. దీనికి ప్రధాన కారణం తిరుమల శ్రీవారి లడ్డూలో వాడిన నెయ్యి కల్తీ అని సీఎం చంద్రబాబు రగిల్చిన చిచ్చు దావానంలా వ్యాపిస్తూనే ఉంది. వారం రోజుల నుంచి రాష్ట్ర రాజకీయాలను ఈ అంశం కుదిపేస్తోంది. ఈ ప్రకంపనలు దేశవ్యాప్తంగా వ్యాపించడంతో భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నెల 28న అన్ని దేవాలయాల్లో పూజలు చేయాలని మాజీ సీఎం జగన్ వైసీపీ శ్రేణులను ఆదేశించారు. అదే రోజు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడానికి తిరుపతికి వెళ్తున్నారు. చేసిన తప్పులు ఒప్పుకొని లెంపలేసుకుంటే సరే, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఒకరు, డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని మరో పార్టీ నేత జగన్ కు ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. తిరుమల పర్యటనకు రావడానికి జగన్ కు ఎలాంటి అభ్యంతరాలు ఉండవని, అలా కాదని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే స్థానికులు సహించరని టీడీపీ నేతలు హెచ్చరించారు. స్థానికతను రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వారు భావిస్తున్నట్లు కనిపిస్తోంది. తిరుమలకు జగన్ రాక నేపథ్యంలో ఎవరు ఏం మాట్లాడారో చూద్దాం.
हम बस उनसे एक ही सवाल करना चाहते हैं, जगन मोहन जी, जब 18 बार आपने अपवित्र घी को वापस किया है तो आप 18 बार क्यों नहीं चढ़े तिरुमला? 18 बार आप हमारे सामने चंद्रबाबू नायडू जी के जैसे पत्र लेकर क्यों नहीं आए? 18 बार ये गलत काम होने के बावजूद भी आप हम तक ये विषय क्यों नहीं पहुंचाए? हमको मौका क्यों नहीं दिए प्रायश्चित करने के लिए? आज आप बाहर निकले सीढ़ियां चढ़ने के लिए, मंदिर आने के लिए, जो 18 बार गलती कर कर वापस भिजाते आया उस इंसान, उस जगन जी से मैं सवाल करती हूं, 1300 करोड़ जो लड्डुओं के ऊपर मंदिर में पैसे आते, उस पैसे से आपने ऐसा गौशाला क्यों नहीं बनाया जिससे शुद्ध घी स्वयं तिरुमल तिरुपति देवस्थान में बन सकता था? आज आपके गलतियां बाहर आ रहे हैं तो आप बोल रहे हैं हम भी आएंगे ऊपर। अरे आप तो ऐसा जीवों को भी जो 1990 में आंध्रा के गवर्नमेंट में जिस जीवों को लेके आया था 311 के तहत कि जब तक अंडरटेकिंग ना दिया गया कि मैं हिंदू हूं, ऊपर नहीं चढ़ना चाहिए, मंदिर नहीं आना चाहिए, नौकरी पे नहीं लगना चाहिए, तो सुब्बा रेड्डी जी चेयरमैन बनते ही 2020 सितंबर 20 तारीख को क्यों निकाल दिया इस रूल?
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయడానికి మీరు వెళ్తారా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదే విధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని. ఎవరు కూడా మన గుళ్ళు గోపురాలు వాళ్ళకి అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి మనం అందరం ఒకటై నచ్చ చెప్పాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళో వేరే మతమోలు జాబ్లు చేస్తున్నారు. మా ధర్మం పైన మీకు నమ్మకం లేకపోతే మా గుళ్ళో మీకు జాబ్ ఎందుకు? ఎవరైనా వేరే మతమోలు పేరు మార్చి గుళ్ళు గోపురాల దగ్గర అక్కడిక్కడ జాబ్లు చేస్తే వాళ్ళకి ఇమీడియట్గా తీసేలాగా, వాళ్ళకి ఐడెంటిఫై చేసేలాగా ఒక టీంని ఏర్పాటు చేయాలని నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ వాళ్ళకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, ఎవరైనా మా గుళ్ళుకి అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తారు, మా తిరుపతి దేవస్థానానికి అపవిత్రం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు కదా, ఆ గుడికి వెళ్తున్నారు కదా, కొద్దిగా ఆలోచన చేయండి.
శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు తిరుమల శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 250 హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలు చెవ్వి చేయి ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. మార్చిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆ నెయ్యి సరఫరా ఏఆర్ ఫుడ్స్కి కాంట్రాక్ట్ అలాట్ చేసి నిజమా కాదా జగన్మోహన్ రెడ్డి?
రాజకీయంగా జగన్ గారిని తక్కువ చేయాలని, జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము. అందుకే ఇది తప్పు. అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, ఒకవేళ ఏదన్నా జరిగి బోర్డు ద్వారా జరిగినా బోర్డు నా హయాంలో జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి. ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం అని దేవుడి మీద వదిలేయడం కాదు, ఖచ్చితంగా చేయాలి. ఏదో నామకాహ కమిటీలు వేసి కాదు, నిజంగా సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐ ఎంక్వైరీ గాని వేసి నిజానిజాలు తేల్చాలనే మేము ప్రజల తరపున, భక్తుల తరపున, హిందువుల తరపున, వెంకటేశ్వర స్వామిని నమ్మే.